హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి EPFO ఖాతాదారులకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. అలాగనే లైక్ చేసి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ప్రైవేటు రంగంలో పనిచేస్తున్న ఉద్యోగులకు ఉద్యోగ భవిష్య నిధి సంస్థ EPFO అత్యంత కీలకమైన సమాచారాన్ని అందించింది. పిఎఫ్ ఖాతాదారులు తమ ఖాతాలోనే నగదు నిల్వను సరిచూసుకోవటం, అత్యవసర సమయాల్లో డబ్బును విత్డ్రా చేయటం లేదా పాస్బుక్ వివరాలను డౌన్లోడ్ చేసుకోవటం వంటి ఆన్లైన్ సేవలను పొందాలంటే ఇకపై యూనివర్సల్ అకౌంట్ నెంబరు యాక్టివేషన్ తప్పనిసరి అని స్పష్టం చేసింది. ఇక ఎవరి యూఏఎన్ నెంబర్ అయితే యాక్టివేషన్లో ఉండదో అటువంటి చందాదారులకు ఎటువంటి ఆన్లైన్ సేవలు అందుబాటులో ఉండవని EPFO తేల్చి చెప్పింది. ఇక ఈ నిబంధనపై అవగాహన కల్పించేందుకు EPFO తన అధికారిక సోషల్ మీడియా ఎక్స్ ఖాతాలో ఒక పోస్టును ఉంచింది. EPFO సేవలు నిరంతరాయంగా పొందాలంటే యూఏఎన్ యాక్టివేషన్ తప్పనిసరి అని పేర్కొంటూ చందాదారులు తమ నెంబర్ను సులభంగా ఎలా యాక్టివేట్ చేసుకోవాలో వివరించే ఆరు దశల విధానాన్ని కూడా అందులో పొందుపరిచింది. పిఎఫ్ ఖాతా ఉన్న ప్రతి ఉద్యోగి వెంటనే ఈ ప్రక్రియను పూర్తి చేసుకోవటం ద్వారా భవిష్యత్తులో క్లెయిమ్స్ లేదా ఇతర సేవల విషయంలో ఎలాంటి సాంకేతిక ఇబ్బందులు తలెత్తకుండా చూసుకోవచ్చని సూచించింది.